ఓం నమో వెంకటేశాయ. గోవింద నామాలలో నలభై రెండో నామానికి అర్థం తెలుసుకుందాం. శరణాగతి వత్సల గోవింద అన్నారు. అంటే శరణాగతి ఎవరైతే చేస్తారో వాళ్ళపైన వాత్సల్యం కలిగిన వాడు అని అర్థం. అయితే శ్రీహరిని అంటే శ్రీమన్నారాయణుని దర్శించాలి అంటే ఏం చేయాలి అంటే వ్రతాలు కానీ, యజ్ఞాలు కానీ, దానాలు కానీ, జపతపాదులు ఏమి చేసినా శ్రీమన్నారాయణుడు దర్శనం మనకు కలగదనమాట. ఏం చేసినా సరే ఆయన పైన అమితమైన భక్తి భక్తి ఎవరైతే ఉంటారో నిరంతరము శ్రీమన్నారాయణ శ్రీ శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపత్యే అన్నట్టుగా స్వామి నువ్వే నాకు దిక్కు అని ఎవరైతే శరణాగతి చేస్తారో ఆ శరణాగతికి ప్రీతుడయ్యి సంతోషపడి ఆ శ్రీమన్నారాయణుడి దర్శనం సులభ సాధ్యం అవుతుంది. ఉదాహరణకి శరణు కోరడం అంటే రక్షించండి అని అని అడగడం అనమాట. అంటే మనకి గజేంద్ర మోక్షంలో ఘట్టంలో మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. గజేంద్రుడు అంతవరకు తన ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసినంత వరకు కూడా శ్రీమన్నారాయణ దర్శనం కలగలేదు. ఎప్పుడైతే నువ్వు తప్ప నాకు ఇంకెవరు దిక్కు లేదు, అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ అని ఎప్పుడైతే శరణాగతి చేశాడో అప్పుడు శ్రీమన్నారాయణ దర్శనం కలిగింది. అదేవిధంగా రావణాసురుడు, అలాగే రావణాసురుడు తమ్ముడైన విభీషణుడు కూడా రాములు వారిని శరణు వేయడం వల్లే కాబట్టి అంద లంకలో అందరినీ రాక్షసులు సంహరించిన అతను మాత్రం సంహరించకుండా వదిలిపెట్టి దాన్ని తన పక్కన పెట్టుకొని చివరికి లంకపై విజయం సాధించిన తర్వాత లంకా నగరాన్ని విభీషణుడికి పట్టాభిషేకం కట్టించాడు శ్రీమన్నారాయణుడు రామావతారంలో. ఈ విధంగా శ్రీమన్నారాయణుడికి ఎవరైతే శరణాగతి చేస్తారో వాళ్ళందరికీ కూడా శరణాగతి వత్సలుడు అని అర్థం అనమాట. మరొక వీడియోలో మరొక నామానికి అర్థం తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.